ఓటో తప్పిత ఓటు మేయొద్దని చెప్పిన దమ్మున్నడు జగను చెప్పిన మాట ఊహ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను ఏ కష్టం పేద గుండెకు ప్రతి పథకం పంపిండు గడప గడపకు పులి గడపలో పులి పుట్టినట్టే పుట్టిండురా జెండలు జత కట్టడమే మీ ఎజెండో చల గుండల గుడి కట్టడమే చెగనుయె జెండా ఓ బలిరా బలి భలిరా బలిరా పులిరెందులలో పుట్టిందా పులిరా కు చిల కూర్చోవడమే మీ యె చెండా కుర్చీ జనమే ఇవ్వ అ నన్నది చెగనుయే జెండాహో బలిరా బలి బలిరా బలిరా వేగ బతుకుల మార్చిన చినదీయా పులిరా పేరు అసలు బోడు ఎవడికి మెడలు ఆయన దుర్గ కొడు సున్నరు కొడలు తప్పక చెడలు వేగాను యాజెండా అది పలిరా ఫలి ఫలినా ఫలిరా పులి వెందుల పుట్టిందా పులిరా కుర్చీల కూర్చోవడమే మీ యాజెండా కుచ్చి జనమే యువ అన్నది జగను యాజెండా ఫలిరా ఫలి ఫలినా ఫలిరా వేగా బదుకుల మాచిన ధీయా పులిరా చెండు ప్రభుత్వం మా చేతిక ఈ చెండుర మా పంటకు తెండురపై రూ మా నంది పల్లె బతుకుల తీరు రైతు గోళన్నల నేత కలర మన జగనన్నో అంతృస్తావు మన గోడై ఉన్నడు రాజన్నో మీ కుండ్రల గోణల గోలమ్మడు జనరేదరా చెండలు జత కట్టడ జెండా జెమ గుండల గుడి కట్టడమే జగను యా జెండా పలిరా పలి భలిరా పలిరా పులి వెందులలో పుట్టిన పులిరా కుచ్చిల కూర్చోవడమే వడమే మీ యా జెండా కుచ్చి జెనమే యువ అన్నది జగను యా జెండా పలిరా పలి భలిరా పలిరా వేగ వదుల మార్చిన ధీయో పులిరా నియోజకవర్గము ఎలక్షన్స్ పదమూడవ తేదీ చాలా దగ్గరలో ఉన్నాయి కానీ ఈరోజు మాకు శుభదినం టీడీపీ పార్టీలో ఉన్నాము టీడీపీకి సేవ చేసాము అక్కడ వాళ్ళతో కొంత స్నేహితపూర్వంగానే ఉన్నాము కానీ కొన్ని అనివార్య కారణం వలన పొద్దుటూరు డెవలప్మెంట్ గురించి పొద్దుటూరు శాసనసభ్యులు రాజమండ్రి ప్రసాద్ రెడ్డి ఏం చేశారు ఆయన విధానాల గురించి మనం ఈరోజు వైఎస్ఆర్ పార్టీలో రావడం జరిగింది ముఖ్యంగా ఈ వార్డుకు సంబంధించిన వ్యక్తి మన చాను ఇన్ఛార్జ్గా ఉన్నారు మన ఉద్దేశం ఇద్దరి ఉద్దేశం ఒకటే మన ఇద్దరు కలయికతో పార్టీని బలోపతం చేయాలా బలంగా తీసుకొచ్చి రాజమౌళికి హైయెస్ట్ మెజార్టీ గెలిపేయాలని మా ఆశ మా కోరిక చాంద్ బాసాది కానీ మాది కానీ ఇంకొక విషయానికి వస్తే పొద్దు విషయానికి వస్తే తెలుగుదేశం అభ్యర్థిగా నిందాల వరదారెడ్డి గారు ఉన్నారు ఆయన చాలా మంచోళ్ళే ఆయన ఇరవై సంవత్సరాలు పొద్దున్నరకు కానీ ఎమ్మెల్యేగా పని పనిచేసినారు ఆయన మంచోడే కానీ ఆయన వయసు ఛానల్ సెడ్డది ఎయిటీ ఇయర్స్ ఎయిటీ ఫైవ్ ఇయర్స్ ఇవాళ కోరుకునే జనాలు యువతరం కావాలా యువకులు ముందుకు పోవాలా అనే ఉద్దేశం నిదాన పోతున్నారు అంతప్ప ఇంకా రాజమౌళి గురించి చెప్పాలంటే టైం లేదు కాబట్టి రెండే రెండు ఉదాహరణలు చెప్తా ఆయన గతంలో వార్డు మెంబర్గా ఆయన జీవితం స్టార్ట్ చేశారు రాజమల్లి అనే వ్యక్తి వార్డు మెంబర్ గెలిచి చైర్మన్గా అయ్యి ఎమ్మెల్యేగా రావడం కూడా జరిగింది ఆ తర్వాత రెండో ఎమ్మెల్యే అయ్యాడు ఈ బుద్ధి హ్యాట్రీకు దగ్గరలో ఉన్నాడు రాజమల్లి ప్రసాద్ రెడ్డి కానీ ఆయన ఎమ్మెల్యేగా కాదు వార్డు మెంబర్గా ఉన్నప్పటి నుంచి ప్రజలకు పోవాలా ప్రజలు నా ప్రజలు సేవ చేయాలా ప్రజలు నాకు అంకితంగా దగ్గర ఉండాలా అనే భావంతో ముందుకుపోయాడు ఆయన ఒక మాస్ ఒక మాస్ లీడర్ ఆయన రాజమల్లి ప్రసాద్ రెడ్డి ఒక మాస్ ప్రజల్లో ఉండే వ్యక్తి నా జీవితము ప్రజలకి అంకితం అని నిదానందం ముందు పోయాడు దానికి కొన్ని పంచాయతీలు చేశాడు ఇంటర్గాష్ మ్యారేజ్ చేసాడు వాళ్ళ అండగా ఉన్నాడు కానీ ఆయన నిజ జీవితంలో ఒక పరిస్థితి ఎదురైంది ఆయన కూతురు ఒక సామాన్య కుటుంబంలో ఉన్న వ్యక్తికి ప్రేమించింది అరే నా కూతురు సామాన్య కుటుంబానికి ఒక ప్రేమించి ప్రేమించింది నాకు ఒక న్యాయం కాదు ప్రజలకు ప్రజలు ఇచ్చే న్యాయమే చేశాడు తప్ప వేరే న్యాయమే చేయాలి ఆయన మ్యారేజ్ చేశాడు అది ఇంకోటి దాతుత్వం అంటే దానం దానం అనేది చాలా గొప్ప ఆయన ఏం చేసినాడు రాబోయే ఎలక్షన్స్ రెండు వేల ఇరవై నాకు నాకు లాస్ట్ ఎలక్షన్స్ జరగబోయే రెండు వేల ఇరవై తొమ్మిదిలో తన తన్నయుడు తన కుమారుడు నేను టికెట్ ఇస్తాను నా టికెట్ మీద రాజకీయ మీద తప్పకుండా ఆయనే కాబోయే ఎమ్మెల్యే ఆయన ఎమ్మెల్యే ఎమ్మెల్యే అభ్యర్థిగా ఆయన పోటీ చేయాలని చెప్పినాడు ఒక ప్రెస్ మీట్లో కానీ ఆయన ఇద్దరు కుమార్తెలు తన కుమారులు లేరు తన అన్న కుమారుడుగానే నా కుమారుడిగా చెప్పి రాజకీయ జీవితం రాజకీయ రాజకీయ రాజకీయంగా ఆయనే బలపరుస్తూ రెండు వేల ఇరవై తొమ్మిది కాబోయే నాయకుడు వచ్చే నాయకుడు ఆయనకు బలపరిచినాడు కానీ ఇవాళ ఎయిటీ ఎయిటీ ఎనభై సంవత్సరాలు వస్తే వర్క్ ఫ్రమ్ హోమ్ హోమ్ అని ఇంటికాడ గవర్నమెంటే అలా ఈసీ అలాట్ చేసింది అలాంటి ఎయిటీ ఫైవ్ ఇయర్స్ వాళ్ళు గవర్నమెంట్ కాదు ప్రజలు సేవ చేయాలని కాదు ప్రెజార్టీ కలిపియ్యాలని సెలవు తీసుకున్నాను జై వైసా జై జగన్ అందరికీ నమస్కారాలు ప్రొద్దుటూరులో ఉండే నైన్త్ వార్డ్ ఫిట్టర్ నేను ఫ్యామిలీ చాలా పాత ఫ్యామిలీ ఈ ఫ్యామిలీ నుంచి మేము యాక్చువల్ ముందు టీడీపీలో ఉన్నాము ఇప్పుడు అట్రాక్షన్ ఆఫ్ ది లీడర్ ప్రొద్దుటూర్ రాచమ్మల్లు ప్రసాద్ రెడ్డి యొక్క యాక్టివిటీ ఆయన స్టైళ్ళు ఆయన యొక్క ఓపిక దాన్ని బట్టి మేము ఏ సార్లు బిక్కు వచ్చినాము చాలా టైం లేదు ఏదైనా రెండు మాటలు మాట్లాడుతున్నాను తప్పకుండా మంచి మెజార్టీ రావాలని అందరం మనస్ఫూర్తిగా చేయాలని కోరుకుంటూ మేము